కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నా. నీలిమేఘమా జాలి చూపుమా, రచన వావిలికొలను రాజ్యలక్ష్మి. పండు, నేను లేకున్నా నువ్వు చెల్లి అల్లరి చేయకుండా దెబ్బలాడుకోకుండా జాగ్రత్తగా ఉంటారుగా? సరే మమ్మీ, అలాగే ఉంటాం. కానీ నువ్వు వెళ్ళేది అమ్మమ్మ వాళ్ళ ఇంటికేగా, మరి కొత్తగా ఈరోజు ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నావేం? మేము స్కూల్ నుంచి వచ్చే వరకు నువ్వు ఇంటికి రావా మమ్మీ? స్కూల్కి వెళ్ళడానికి తయారవుతున్న పండు అనే ముద్దు పేరు గల ఆరేండ్ల రవి తల్లి వంక సందేహంగా చూస్తూ అడిగాడు. వస్తానులేరా, చిన్నదానికి షర్టు తొడిగి టై కడుతూ కొంచెం ముభావంగా అంది మారుసుధ. మమ్మీ, మరే సాయంత్రం నువ్వు వచ్చేటప్పుడు తాతయ్యనడిగి నాకు అన్నయ్యకు చిన్న మామయ్య అమెరికా నుంచి పంపించిన చాక్లెట్లు తప్పకుండా తీసుకురా. నీకు ఎప్పుడూ చాక్లెట్స్ గొడవే. చిన్నగా నవ్వుతూ కూతుర్ని ప్రేమగా ముద్దాడుతున్న ఆమె కళ్ళల్లో అప్రయత్నంగా నీళ్లు సుళ్ళు తిరిగాయి. పిల్లలకి కనిపించకుండా జాగ్రత్త పడి అటు తిరిగి పైట చెంగుతో కళ్ళు తుడుచుకొని కిచెన్లోకి వెళ్ళి వాళ్ళకి కావలసిన పాలు, బిస్కెటు, టిఫిన్ బాక్స్లో భర్తకి కాఫీ, టిఫిన్ అన్నీ రెడీ చేసి ఉంచింది. ఓ అరగంట తర్వాత తండ్రి వెనకాల స్కూటర్ ఎక్కి స్కూల్కి వెళ్ళిపోతున్న పిల్లలిద్దరికీ భర్తకి వీడుకోలు చెప్తూ చెయ్యి ఊపుతున్న సుధా అంతరంగంలో ఎనలేని బాధాగ్ని చెలరేగి తల్లడిల్లి పోసాగింది. సజల నయనాలతో వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ బయటే గడిపింది. ఇంట్లోకొచ్చి తలుపులు దగ్గరికి వేసి ఒంట్లో సత్తువ లేని దానిలా గోడకే జరిగిలబడి కింద నేలపై కూర్చొని బోరున విలపించసాగింది. కాసేపటికి ఆ దుఃఖసాగరంలో నుంచి తేరుకొని ఓ నిశ్చయానికి వచ్చిన దానిలా కళ్ళు తుడుచుకుంటూ లేచి త్వర త్వరగా తయారయ్యి తనకు కావలసినవన్నీ ఒక సుట్ కేసులో నీట్గా సర్దుకుంది. ఓ చీటీపై భర్తకు, మీరు నన్నెప్పటికీ అర్థం చేసుకోలేరు, నా కోసం ఎవరూ వెతకొద్దు, నేను వెళ్ళిపోతున్నాను, పిల్లలు జాగ్రత్త, సంబోధన ఏమీ లేకుండా క్లుప్తంగా రెండు మూడు చిన్న వాక్యాలు రాసి అతను చూసుకునే చోటులో అందుబాటులో ఉంచింది. ఇంటికి తాళం పెట్టి కీ పక్కింటి పిన్నిగారింట్లో ఇచ్చేసి గబగబా రోడ్డు మీదికి వచ్చింది. అటుగా వెళుతున్న ఖాళీ ఆటోను ఆపి అందులో ఎక్కి ఎక్కడికి వెళ్ళాలో చెప్పింది సుధా. ఆ ఆటో సర్రున ముందుకు దూసుకుపోయాయి.
ఫోన్ మోగుతుంటే పండుకొని ఉన్న విశాలాక్షి మంచం మీద నుంచి లేచి లేచెళ్ళి రిసీవర్ని చేతిలోకి తీసుకుని హలో, ఎవరు అంది. నేను రవిని అమ్మమ్మ. ఏరా పండు, బాగున్నావా? చెల్లెలు ఎలా ఉంది? ఆ ఇద్దరము బాగున్నాం. మమ్మీ అక్కడి నుంచి ఇంకా బయలుదేరలేదా అమ్మమ్మ? బయలుదేరడం ఏమిటిరా? ఈరోజు మమ్మీ అక్కడికి రాలేదా? రాలేదు. ఏం, ఇంట్లో లేదా? ఎక్కడికైనా వెళ్ళిందా? అడుగుతున్న ఆవిడ గొంతుకలో ఏదో తెలియని భయాందోళన ధ్వనించింది మారు. లేదు, పక్కింట్లో కీ ఇచ్చి ఇచ్చి వెళ్ళింది. ఉదయం నాతో అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్తున్నానని అంది. అందుకే ఫోన్ చేశాను. మరి ఇక్కడికైతే రాలేదురా. ఏదైనా పనుండి బజారుకి వెళ్ళిందేమో, వచ్చేస్తుందిలే. సరే అమ్మమ్మ. మమ్మీ వచ్చే వరకు మీరిద్దరు జాగ్రత్తగా ఉండండి, ఇంట్లో బయటికి ఎక్కడికి వెళ్ళొద్దు. అలాగే అమ్మమ్మ. ఇంట్లోనే ఉన్నాము, పాలు కూడా తాగాము, హోంవర్క్ కూడా చేసుకున్నాము ఇద్దరం. సరే మమ్మీ, ఇంటికి వచ్చాక నాకు మారు ఫోన్ చేయమని చెప్పు. సరే, తలుపులేసుకుని జాగ్రత్తగా ఉండండి. మనవడికి మరోమారు హెచ్చరించినట్లుగా చెప్పి ఫోన్ పెట్టేసిన విశాలాక్షి బ్రూకిటి ముడి పడింది. పిల్లలు బడి నుంచి ఇంటికి వచ్చే వేళ కన్నా ఇంటికి తిరిగి రాక ఎక్కడికెళ్ళి ఉంటుందబ్బా ఆవిడిలా అనుకుంటూ ఏకదీక్షగా కూతుని గురించి ఆలోచించసాగింది. ఇందాక ఫోను చేసిందెవరత్తయ్యా? పక్క గదిలో నుంచి వస్తూ పెద్ద కోడలు ప్రతిమ అడిగింది. రవి చేశాడు. వాళ్ళమ్మ ఇక్కడికి కొచ్చిందా అని అడిగాడు. సుధానా రాలేదుగా ఇక్కడికి అంటూ ఆమె వంటింట్లోకి వెళ్ళింది టీ పెట్టడానికి. అదే చెప్పాను నేను వాడితో, కోడలితో అంటూ అక్కడ సోఫాలో కూర్చుంది ప్రతిమ. తన చెల్లెలి పెళ్ళికని లండన్ నుంచి ఒక్కతే వచ్చింది. పెళ్ళి అయిపోగానే వచ్చి ప్రస్తుతం అత్తగారింట్లో ఉంటుంది. తిరిగి నెల చివర్లో వెళ్ళిపోతుంది లండన్. కోడలు తెచ్చి ఇచ్చిన టీ తాగుతున్న విశాలాక్షి మనసు మనసులో లేదు. చాలా కంగారుగా ఉందెందుకనో. భర్తకు ఆఫీస్కు ఫోన్ చేసింది, కలవలేదు. కూతురు సుధా పెళ్ళై ఏడేళ్లు కావస్తున్నా ఇప్పటికీ ఏదో ఓ సమస్య ఉండనే ఉంటుంది. ఇద్దరన్నల తర్వాత పుట్టిన సుధా అపురూపమైన అందాల బొమ్మ. ముట్టుకుంటే మాసిపోతుందేమో అన్నట్టుగా తెల్లగా చక్కదనాల చుక్కలా ఉండేది. కన్నవారింట్లో తల్లిదండ్రుల అన్నల గారాబంతో ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లుగా చాలా సుతారంగా సుకుమారంగా పెరిగిన ఆమెను తెలిసిన బంధువుల అబ్బాయికిచ్చి పెళ్లి చేశారు. అత్తగారింట్లో సరిగ్గా ఇమడలేక పోయింది. భర్తతో వేరే వచ్చి కాపురం పెట్టాక కూడా కట్టుకున్నవాడికి సరిగ్గా అర్థం చేసుకోలేక ఎప్పుడూ ఏదో ఒక సమస్య అన్నట్లుగా అనుక్షణం బాధపడుతూనే ఉంటుంది. అల్లుడు ఆనందు కూతురు అందానికి తగినవాడు కాకపోయినా ఎంతో మంచివాడు. బీఎస్సీ కంప్యూటర్స్ పాస్ అయిన సుధాకి ఉద్యోగం చేయాలని ఎంతో కోరిక. బయట ప్రపంచంలోకి వెళ్ళాలని, నలుగురితో సరదాగా తిరగాలని, కొత్త కొత్త వారితో స్నేహాలు పెంచుకోవాలని, తన కాళ్ళ మీద తను గర్వంగా నిలబడాలని ఎంతో తపన. కానీ అటు కన్న తల్లిదండ్రులు, అన్నలు, ముఖ్యంగా కట్టుకున్న భర్త కూడా తన ఉద్యోగం కోరికను ఆదిలోనే తుంచివేశారు. సుధకింట్లో దేనికి లోటు లేదు. కూతురుగా సంసారం చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ సుఖ సంతోషాలతో ఉండక ఏదో తెలియని అసంతృప్తి. ఆనంద్ ఇంజనీర్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో గవర్నమెంట్ ఉద్యోగం. సుధా ఉద్యోగం చేస్తున్న చేస్తానన్నప్పుడల్లా నీకిప్పుడు డబ్బుకేం తక్కువైందని ఉద్యోగం చేయడం, పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళకి చదువు చెప్తూ హాయిగా ఇంటి పట్టునే ఉండు. అంతగా కావాలంటే నీకు పెయింటింగ్ బాగా వచ్చు కదా, ఇంట్లో కూర్చొని దాన్ని ఇంప్రూవ్ చేసుకో అంటూ సలహా ఇచ్చే భర్త మాటలు విని విని బాగా విసుగొచ్చేసింది సుధాకు. తను ఏదైనా చెయ్యాలి, ఈ నాలుగు గోడల మధ్యనే ఉండాలి, బయటికి వెళ్ళకూడదు. ఇదే ఆమెకు అసలు ఏమాత్రమూ నచ్చని విషయం. పూజా గదిలో దేవుడి ముందు కూర్చొని దీపారాధన చేస్తున్న విశాలాక్షి మదిలో అన్నీ కూతురు గురించిన ఆలోచనలే మెదులుతుంటే దేవుడికి ముందున్న కూడా ఆయన మీద భక్తి ఏకాగ్రత లేకుండా పోయింది. రాజారావు ఆఫీస్ నుంచి ఇంటికొచ్చి నేరుగా తన గదిలోకెళ్తూ విశాల ఓ మారి ఇలారా అంటూ భార్యని కేకేశాడు. ఆ వస్తున్నాను అంటూనే విశాలాక్షి గబగబా గదిలోకి వచ్చింది. ముఖం వాడిపోయి బాధగా ఉన్న భర్త ముఖంలోకి ఎగాదిగా చూస్తూ ఏమైందండి, మీరేమిటి అలా ఉన్నారు ఆతృతగా ప్రశ్నించింది. నాకేం కాలేదు కానీ నువ్వు తొందరగా తయారవు. విశాల అల్లుడికి చిన్న చీటీ ఏదో రాసిపెట్టి సుధా ఇంట్లో నుంచి ఎక్కడికో వెళ్ళిపోయిందంట. ఇందాకనే ఆఫీస్కు అల్లుడు ఫోన్ చేసి చెప్పాడు. రవి ఫోన్ చేసినప్పుడే తనేదో చెడుని శంకించినట్లుగానే భర్త అన్న ఆ మాటలు వినగానే ఒక్కసారిగా విశాలాక్షి గొల్లుమంది. వంటింట్లో ఏదో పనిచేస్తున్న ప్రతిమ అత్తగారి ఏడుపు విని ఏమైందోననుకుని కంగారుగా ఒక్క పరుగులో యువతలకు వచ్చింది. మామగారి నోటి నుంచి విషయమంతా విన్న ఆమెకు ఓ క్షణం ఆడపడుచుపై విపరీతమైన కోపం ముంచుకొచ్చింది. తిని కూర్చొని తిన్నగా ఉండక ఏం కష్టం వచ్చిందని తనిప్పుడు ఇల్లు విడిచి వెళ్ళడం? కోడలి నోటి నుంచి వాడిగా వచ్చిన మాటలకు విశాలాక్షి బాధాగ్ని మరింత ఎక్కువైంది. ఇంటికి తాళం పెట్టి ముగ్గురు ఫిరోజ్ గూడలో ఉంటున్న సుధా ఇంటికెళ్లారు. పిల్లలిద్దరూ ఏడుపు ముఖాలతో విచారంగా ఉన్నారు. అమ్మమ్మ తాతయ్యను చూడగానే వాళ్ళ ము దుఃఖము ఆగలేదు. వాళ్ళను చూసి బావురమన్నారు. ఆనంద్ అయితే మరీను ముఖం నిండా విషాద ఛాయలే అలుముకుని ఉన్నాయి. ఏడవడం ఒక్కటే తక్కువ. విషయం తెలిసింది కాబోలు ఇంట్లో ఇరుగు పొరుగు వాళ్ళంతా గుమిగూడారు. ఒక్కొక్కరు ఓ విధంగా మాట్లాడసాగారు. వెంటనే పోలీసులకు ఇన్ఫామ్ చేయమని రిపోర్టర్ ఇవ్వ రిపోర్ట్ ఇవ్వమని కొందరు సలహా ఇచ్చారు. సుధా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కు తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేశారు. సుధా ఎవరింటికి వెళ్ళలేదని తెలిసింది. పిల్లల్నిచ్చి ఏడుస్తున్న విశాలాక్షిని కోడల్ని ఇంటికి పంపించి తను మాత్రం అల్లుడికి తోడుగా అక్కడే ఉండి పోయాడు రాజారావు. ఏ అర్ధరాత్రికైనా కూతురు తిరిగి వస్తుందేమోనన్న గంపెడు ఆశాభావంతో. సుధా ఇంట్లో నుంచి ఏమన్నా తీసుకెళ్ళిందా అల్లుడు? మొన్న ఈ మధ్య ఇంటి ఖర్చులకని నేను ఇచ్చిన డబ్బులో నుంచి ఓ ఐదు వేల రూపాయలు, బట్టలు, ఒంటి మీదున్న నగలు తప్పించి వేరేమేమీ తీసుకెళ్ళలేదు. ఈ మధ్య కానీ మొన్న నిన్న కానీ మీరిద్దరూ ఏ విషయంలోనన్నా గొడవ పడ్డారా? అబ్బే, అలాంటిదేమీ లేదు మామగారు. నాకు తెలుసు ఆనంద్, నీ వైపు నుంచి ఎలాంటి గొడవ ఉండదని. సుధా వైపు నుంచే వస్తాయి అన్ని గొడవలును. కన్న తండ్రి తన్ కన్న తల్లిదండ్రులమైన మాకే దాని మనసు ఏమిటో అర్థం కాదు అని దీర్ఘంగా నిట్టూర్చి, ఇంకా రేపు మనం చేయాల్సిన పనేమిటి అని అడిగాడు రాజారావు. ఎందుకైనా మంచిది, ముందుగా పోలీస్ రిపోర్ట్ ఇద్దాం మామగారు. నీకు తెలీదు ఆనంద్, పోలీస్ రిపోర్టు ఇవ్వద్దు. నీది గవర్నమెంట్ ఉద్యోగమాయే. వాళ్ళు అడిగే నానా ప్రశ్నలకు జవాబులు చెప్పలేక తల ప్రాణం తోకకొస్తుంది. మరేం చేద్దామంటారు? అదే ఆలోచిస్తున్నాను. రేపు ఈ పాటికి అమ్మాయి తిరిగి రాకపోతే ఏదో ఒకటి చేద్దాం అంటున్న రాజారావు మనసులో ఎన్నో ఆలోచనలు ఉప్పెనలా ఉధృతంగా పరిగెత్తుతున్నాయి. నిజంగా ఇంకా సుధా తిరిగి రాదంటారా మామగారు? నీళ్లు నిండిన కళ్ళతో బేలగా చూస్తూ అమాయకంగా అడుగుతున్న అల్లుణ్ణి ఓదారుస్తూ, చ ఊరుకో ఆనంద్, ఎందుకు రాదు, వస్తుంది అన్నాడు రాజారావు. సుధా ఇంటికి తిరిగి వస్తుందో రాదోనని, తను రాకపోతే పిల్లలిద్దరూ ఆనంద్ ఏమైపోతారోనని ఓ పక్క భయాందోళనలు. లండన్ అమెరికాలో ఉంటున్న కొడుకులిద్దరికీ చెల్లెలి విషయం ఇప్పుడే చెప్పాలా వద్దా, ఈ ఘోర వార్త వింటే బాధతో వాళ్ళెంతగా తల్లడిల్లిపోతారో అనుకుంటూ అశాంతిగా నుదుటిమై చేతివేళ్లతో రుద్దుకోసాగాడు. తెల్లవార్లు కంటి మీద కునుకు లేకుండా గడిపారు మామ అల్లుళ్ళు. రోజుల్లాగే మామూలుగానే తెల్లారింది. ఆ రోజు పేపర్లో ఓ వార్త చదివి ఆనంద్ భయంతో గజగజ వణికిపోయాడు. రాత్రి జామై ఉస్మానియా స్టేషన్లో రైలు కింద పడి గుర్తు తెలియని ఓ స్త్రీ దుర్మరణం. పసుపు పచ్చని చీర ధరించి ఉంది శవం. గాంధీ హాస్పిటల్ మార్చురీలో ఉంచారని చూశారు. మామగారు ఇది చూడండి, సుధా అయితే కాదు కదా? ఇంచుమించు ఏడుస్తూనే ఆనంద్ పేపరు రాజారావుకి ఇచ్చాడు. ఆయన అది చదివాడు. అల్లుడికేవో ఓదార్పు మాటలు చెప్తూ ఉన్నప్పటికీ ఆయన గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. అలాంటి పసుపు పచ్చ చీర కూతురు కట్టుకోవడం తను చాలాసార్లు చూశాడు. పద వెళ్దామంటూ లేచాడాయన. సుధాకర్ బయటికి తీస్తున్న అల్లుడిని వద్దని వారిస్తూ ఆటో ఎక్కి వెళ్ళారక్కడికి. దారి పొడుగునా ఆ శవం సుధది కావద్దని, కన్న తల్లి లేకుండా పిల్లల్ని అనాథల్ని చెయ్యొద్దని వెయ్యి దేవుళ్ళకి మొక్కుకుంటూనే వెళ్ళారు. తీరా హాస్పిటల్కి వెళ్ళాక వాళ్ళకి ఆ శవాన్ని చూసేందుకు ధైర్యం రావడం లేదు. చివరికి రాజారావే గుండె దిడుపు పరుచుకొని ధైర్యం చేసి ఆ శవాన్ని చూసి అది సుధది కానందుకు గుండెల నిండా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నాడు. అక్కడి నుంచి అల్లుడిని తీసుకుని తిన్నగా వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వాకిట్లోనే వాళ్ళకి పిల్లలు విశాలాక్షి ఎదురైనారు. ఏమైంది? ఏమన్నా తెలిసిందా? భార్య ఆతృతగా అడుగుతున్న ప్రశ్నలకు సమాధానంగా తల అడ్డంగా ఊపుతూ లోపలికొచ్చాడు రాజారావు. ఆయన వెనకాలే విచారవదనంతో ఆనందు ఎదురొచ్చిన పిల్లల్ని చెరో చేత్తో పట్టుకుని లోనికి ప్రవేశించాడు. ఈ విషయం తెలిసిన బంధుజనమంతా రాజారావు ఇంటికి వరద ప్రవాహంలా రాసాగారు. ఆ వచ్చిన వాళ్ళ ఓదార్చడాలు, పరామర్శించడాలు వరుసగా నాలుగైదు రోజుల వరకు జరుగుతూనే ఉన్నాయి. వచ్చిపోయే జనాలతో ఇండ్లు నానా గందరగోళంగా తయారైంది. ఆనంద్ తల్లి వచ్చి, మీ కూతుర్ని చేసుకున్నప్పటి నుంచి నా కొడుక్కి సుఖం లేదు. ఇలా చెప్పకుండా ఇల్లు వదిలిపెట్టడంలో అర్థమేమిటి? అవ్వ, బంధుజనంలో ఎంత ప్రతిష్ట నా కొడుక్కి, మళ్ళీ పెళ్ళి చేస్తాను అంటూ నానా గొడవ చేసే చేసెళ్ళింది. ఆవిడన్న మాటలతో విశాలాక్షి బాధతో దుఃఖంతో మరింతగా కుంగిపోయింది. వాళ్ళమ్మ మాటల్ని అస్సలు పట్టించుకోవద్దని అత్తామామల్ని ఓదార్చి, వాళ్ళెంత వద్దని చెప్తున్నా వినకుండా నాకు ఎవరి సహాయం అక్కర్లేదు, నా పిల్లల్ని నేను చూసుకోగలను అంటూ బలవంతంగా పిల్లల్ని తీసుకుని తన ఇంటికి వచ్చేశాడు ఆనంద్. రోజులు గడుస్తూ వారాల్లోకి వచ్చాయి.
భార్య తిరిగి వస్తుందనేమోనన్న ఆశాభావంతో ఉన్న ఆనందికి నిరాశే మిగిలింది. పిల్లల్ని వేళకు బడికెళ్ళడానికి తయారు చేయడం, కావాల్సినవన్నీ చక్కగా వండి పెడుతూ తల్లి తండ్రి సర్వం తనే అయి ఎంతో ఓర్పుతో నేర్పుతో చూసుకోసాగాడు. ప్రతిరోజు సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే దగ్గరుండి వాళ్లతో హోంవర్క్ చేయించి బాగా చదివించేవాడు. పాప మరీ చిన్నది కాబట్టి మమ్మీ కావాలి డాడీ, ఏడుపు వస్తుంది అని అడుగుతూ రాత్రిళ్ళు తండ్రిని మరీ సతాయిస్తూ ఏడ్చేది. వస్తుందమ్మా, ఊరెళ్ళింది కదా, నీకు కావాల్సిన బొమ్మలు చాక్లెట్స్ తీసుకొని మరీ వస్తుంది అంటూ కూతుర్ని అనునయంగా ఊరడించి నిద్రపుచ్చేవాడు ఆనంద్. ఓ రోజు కొడుకు ముభావంగా ఉండడం చూసి, ఏమైంది రవి, అలా ఉన్నావేం అని అడిగాడు తండ్రి. రవి కాసేపు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. స్కూల్లో పిల్లలతో ఏమైనా గొడవ పడ్డావా? ఆనంద్ ఓ మారు మళ్ళీ రెట్టించి అడిగేసరికి ఇంకా ఆగలేకపోయాడు రవి. మరే డాడీ, మన వీధి చివరన ఉండే కిరణ్ లేడు, వాడేమో ఈరోజు క్లాస్లో మమ్మీని గురించి ఏమేమో అన్నాడు. ఏమన్నాడు? మరి మరేమో నువ్వు చాలా నల్లగా ఉంటావట, మమ్మేమో ఎంతో తెల్లగా అందంగా ఉంటుందంట, మీరిద్దరికీ కాకి ముక్కుకు దొండపండులా ఉన్నారట, అందుకని ఆగిపోయామే, అందుకని చెప్పు అన్న. ఏమన్నాడో? ఎవరో ఎర్రగా బుర్రగా ఉండే అందమైన వాడితో మమ్మీ లేచిపోయిందట, కిరణ్ వాళ్ళమ్మ చెప్పిందట. వాడితో అసలు లేచిపోవడం అంటే ఏమిటి డాడీ? అమాయకంగా అడుగుతున్న కొడుకుని అనురాగంతో అమాంతం అక్కున చేర్చుకున్నాడు. లేచిపోవడం అంటే తనకు నచ్చిన వాళ్ళతో వెళ్ళి కలిసి బతకడం. పండు, ఇంకెప్పుడు నువ్వు ఆ కిరణ్ అనే మాటల్ని పట్టించుకోకు, బాగా చదువుకో, తెలిసిందా అంటూ ప్రేమతో తల నిమురుతూ నీళ్లు నిండిన తన కళ్ళని వాళ్ళు చూడకుండా జాగ్రత్త పడ్డాడు. మరింకా ఎప్పటికీ మన దగ్గరికి మమ్మీ రాదా డాడీ? ఎందుకు రాదు, వస్తుంది, తప్పకుండా వస్తుంది. పదండి, మీరింకా అన్నాలు తిందురు గాని అని ఆ విషయం అంతటితో మరిపించడానికి వాళ్ళని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళాడు ఆనంద్. సుధా అన్నలిద్దరూ వారం రోజుల కోసమని ఇండియా వచ్చారు. తల్లిదండ్రులను ఆనంద్ను ఓదార్చారు. పిల్లలిద్దరినీ అక్కన చేర్చుకుని మౌనంగా రోదించారు.
బాగా జబ్బుపడి లేచిన దానిలా తయారైన తల్లిని చిన్న కొడుకు విస్మయంతో చూసి, అమ్మా నువ్విక్కడ ఇంకా ఇక్కడ ఉండొద్దు, నాతో పాటు అమెరికా వచ్చేసాయి. నీకు కాస్త స్థలం మార్పు కూడా ఉంటుంది. ఇక్కడుంటే అస్తమానం సుధని తలుచుకుని కుమిలిపోతుంటావు. ఏం డాడీ, అమ్మను కొన్నాళ్ళు నాతో పంపించండి అని అడిగాడు. నేను పంపించడమేమిట్రా, తను వస్తానంటే నేను వద్దంటానా? సంతోషంగా అలాగే తీసుకెళ్ళు కొడుకుతో మనస్ఫూర్తిగా అన్నాడాయన. ఊహు, నేనిప్పుడు ఎక్కడికి రాలేనురా, సుధా తిరిగొస్తుందేమో. అది తిరిగి వచ్చినా లోకులు పలు కాకులు అన్నట్లుగా జనాలు దాన్ని తిన్నగా అల్లుడిగారితో కాపురం చేయనిస్తారా అని నా భయం అంటున్న భార్య వంక కోపంగా చురచురా చూశాడు రాజారావు. అదేదో సామెత చెప్పినట్లుగా ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్లుగా ఉన్నాయి నీ మాటలు విశాల. సుధా ఇల్లు వదిలి ఇన్నేళ్ళ ఇన్నాళ్ళయింది. అసలు ఉందో లేదో, ఎక్కడుందో, ఉంటే కనీసం ఒక్క ఫోనైనా చెయ్యదా? భర్త కోసం కాకున్నా కనీసం కని పెంచిన పిల్లల కోసమైనా బతికుంటే ఫోన్ చేయదా? ప్రత్యక్షంగా పోలీస్ రిపోర్టు ఇవ్వకున్నా మన చుట్టాలబ్బాయి డిఎస్పి ఆదిత్యతో అన్నీ అతని సహాయ సహకారాలతో పరోక్షంగా కూడా పలు చోట్ల వెతికించాం. సుధా ఎక్కడ ఆచూకే తెలియలేదు. పిల్లలు మీ అమ్మ దుఃఖం భారంతో తల్లడిల్లిపోతున్నారని అన్ని దినపత్రికల్లో కూడా ప్రకటనలిచ్చి ఎంతో ప్రయత్నించాం. దేనికి రెస్పాన్స్ లేనే లేదు. అలాంటి పరిస్థితుల్లో సుధా ఇంకా బతికి ఉంటుందని గుడ్డిగా నమ్మమంటావా? అయ్యో అయ్యయ్యో, మీరలా మాట్లాడతారేమిటండి? సుధా ఇంకా ఈ లోకంలోనే లేదంటారా? సుధా నా బంగారు తల్లి. బాధతో విల్లి విలవిల్లాడిపోతూ దోసిట్లో ముఖం కప్పుకుని విశాలాక్షి బోరున విలపించసాగింది. డాడీ, బాధతో అమ్మ మనసు మరింత కుంగిపోయి నిరాశకు లోనయ్యేలా మీరిలా ఎప్పుడూ మాట్లాడకండి. కొడుకులిద్దరూ తల్లికి సపోర్టుగా నిలిచి తండ్రిని కేకలేశారు. మరి నేనింకేం చేయనురా? ప్రతిరోజు మీ అమ్మ పడే ఈ నరకాన్ని దుఃఖాన్ని చూసి భరించే శక్తి నాలో రోజురోజుకి సన్నగిల్లిపోతుంది. సుధా వెళ్ళిపోయిన దగ్గర నుంచి మీ అమ్మకు కంటి మీద కునుకు లేదు, కడుపు నిండా తిండి లేదు. మీ అమ్మని చూశారుగా మీరు, ఎలా ఉండేది ఎలా అయిపోయిందో. భార్య పట్ల ప్రేమానురాగాలతో అంటున్న రాజారావు గొంతుక దుఃఖభారంతో జీరబోయింది. కూల్ డౌన్ డాడీ, కొడుకులిద్దరూ తండ్రి భుజాల్ని చెరోవైపు పట్టుకుని అనునయించారు.
ఆ సండేనే వాళ్ళు వెళ్ళిపోయారు. భర్తతో పాటు ప్రతిమ కూడా వెళ్ళిపోయేసరికి విశాలాక్షి పరిస్థితి మరీ అధ్వానంగా తయారైంది. ఒంటరితనంతో దిక్కుతోచందానిలా అయిపోయింది. కాలచక్రం ఎవరి కోసం ఆగదన్నట్లుగా ముందుకు పరిగెత్తుతూనే ఉంది. సుధా వెళ్ళిపోయి రోజులు వారాల్లోకి, వారాలు నెలల్లోకి మారుతున్నాయి. వేసవికాలం వచ్చేసింది. రాత్రిల్లో పొద్దుపోయే వరకు పరీక్షల కోసం పిల్లలిద్దరినీ దగ్గర కూర్చోబెట్టుకుని బాగా చదివించసాగాడు ఆనంద్. పరీక్షలు అయిపోయాయి. రవి పాప ఇద్దరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అయినారు. వేసవి సెలవులు కూడా పిచ్చేశారు. పిల్లల్ని సాయంత్రం పూట సినిమాలకి, షికార్లకి బాగానే తిప్పుతున్నాడు. ఆ రోజు సాయంత్రం నుంచి కరెంటు లేకపోవడం వలన ఇంట్లో బాగా ఉక్కపోస్తుంటే మడత మంచం డాబా మీదికి తీసుకెళ్ళి పడక వేసి పిల్లలు పడుకోవడానికి ఏర్పాటు చేశాడు ఆనంద్. అన్నాలు తిన్న వెంటనే చల్లగాలికి హాయిగా ఆదమరిచి నిద్రపోతున్న పిల్లల్ని తదేకంగా చూసుకుంటూ ఆఫీస్కి కొన్నాళ్ళు సెలవు పెట్టి పిల్లల్ని తీసుకుని ఎటైనా తిరిగి రావాలనుకున్నాడు. ఆ రోజు పౌర్ణమి కాబోలు పిండార పోసినట్లుగా వెన్నెల కాస్తుంది. పిల్లల మంచానికి పక్కగా వేసుకున్న పడక కుర్చీలో పడుకున్న ఆనంద్ రెండు చేతులు తల కింద పెట్టుకుని ఆకాశంలోకి చూస్తున్నాడు. కింద పెరిగి డాబా మీదికి దట్టంగా అల్లుకున్న మల్లె పొదలో నుంచి నిండుగా విచ్చుకున్న పూల సౌరభం చల్లని గాలితో పాటు మత్తుగా తేలి వస్తుంది. వేసవికాలంలో సాయంత్రం అయ్యేసరికి మల్లెపూలన్నీ తెంచి పెద్ద మాలలు అల్లుకొని పెట్టుకునే సుధ గుర్తొచ్చింది. మనసు భారంగా నిట్టూర్చింది. వెన్నెల వెలుగుల్ని గుమ్మరిస్తున్న ఆకాశ దీపాన్ని, వజ్రపు తునకల్లా మిలమిల మెరుస్తున్న తారకల్ని, ఎక్కడెక్కడికో సాగిపోతున్న నీలిమేఘాన్ని తదేకంగా చూస్తూ, ఓ నీలిమేఘమా, గగనమంతా విహరించే నీకు నా సుధా ఎక్కడైనా కనిపిస్తే నువ్వైనా చెప్పి నా దగ్గరికి పంపించి నాపై జాలి చూపుమా అని మనసులో తలపోస్తూ మౌనంగా రోదిస్తున్న అతడి కనుకొనల్లో నుంచి నీళ్లు కారుతూ చెంపల మీదుగా జాలివారుతున్నాయి. భార్య ఆలోచనలతో ఎప్పటికో అట్లాగే కుర్చీలోనే నిద్రపోయాడు. తెల్లారినా కూడా లేవలేకపోయాడు. పిల్లలు వచ్చి తట్టి లేపితే గబాల్న ఉలిక్కిపడినట్లుగా కళ్ళు తెరిచాడు. మంచంపై పడుకోకుండా ఇక్కడే పండుకున్నావేం డాడీ అడుగుతున్న కొడుక్కి సమాధానంగా చిన్న నవ్వు నవ్వాడు ఆనంద్. రాత్రి చాలాసేపు మిమ్మల్ని ఇద్దరిని చూస్తూ అలాగే మేలుకోతూనే ఉన్నాను. ఎప్పుడు నిద్ర పట్టేసిందో నాకే తెలియదు. పదండి కిందికి, పనమ్మాయి వచ్చేసిందంటే తలుపుల్ని దబా దబా బాధేస్తుంది అంటూ పిల్లల్ని తీసుకుని డాబా మీద నుంచి కిందికి దిగాడు. మీరెళ్ళి త్వరగా బ్రష్ చేసుకోండి, నేను ఈలోగా పాలు వేడి చేస్తాను అంటూ ఫ్రిడ్జ్లోంచి పాలగిన్నెను బయటికి తీసి స్టవ్ వెలిగించి దానిపై పెట్టి మంట సిమ్లో పెట్టి తను కూడా బాత్రూంలోకి వెళ్ళాడు బ్రష్ చేసుకోవడానికి. ఓ పావు గంట తర్వాత ముగ్గురు వంటింట్లోకి చేరారు. పిల్లల కోసమని గ్లాసులో చాక్లెట్ హార్లిక్స్ వేసి వేడి వేడి పాలు పోసి స్పూన్తో నెమ్మదిగా కలుపుతున్నాడు ఆనంద్. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. వెళ్ళి చూడు రవి, పనమ్మాయేమో కొడుక్కి చెప్తూ పాలు తాగడానికి వీలుగా పాలు చల్లార్చుతూ అల్మారాలో నుంచి బిస్కెట్ ప్యాకెట్ కూడా బయటికి తీశాడు. బయట తలుపులు తెరవడానికి రవి వెళ్ళాడు. తలుపు తీసిన చప్పుడు ఆ వెంటనే డాడీ, మమ్మీ, మమ్మీ వచ్చేసింది ఇంటికప్పు ఎగిరేలా కేకేశాడు బిగ్గరగా. ఆ అరుపుకి పాప ఆనంద్ ఒక్క అంగలో హాల్లోకి పరిగెత్తుకొచ్చారు. నిజంగానే సుధా తిరిగొచ్చింది. స్థాణువులా బిగుసుకుపోయిన ఆనంద్ అట్టే చూస్తున్నాడు. ఓ చేతిలో సుట్కేసు, ఓ పెద్ద బ్యాగ్, కుడి భుజానికి చిన్న హ్యాండ్ బ్యాగు తగిలించుకుని గుమ్మంలో నవ్వుతూ నిలబడి ఉంది. కొంచెం ఒళ్ళు చేసింది, మరింత తెల్లగా తయారైంది. మంచి నిగారింపుతో ముఖం కలకలలాడుతుంది. ఎర్ర మందార పువ్వు రంగులోని చీరపై జరీతో ఎంబ్రాయిడరీ చేసిన జాకెట్, చక్కటి బ్లౌజ్ వేసుకుని అందాల బొమ్మలా ఉన్న ఆమెను సుధాయేనా, తన సుధాయేనా అన్నట్లు కళ్ళు నిలుపుకుని మరీ మరీ చూడసాగాడు ఆనంద్. నిండుగా ఆరోగ్యంగా ఉన్న పిల్లల్ని, భర్తని కళ్ళ నిండా చూసుకుంటూ చిరునవ్వు ముఖంతో సుధా లోపలికొచ్చి ఇల్లంతా ఒక్కసారిగా నిశితంగా పరికించింది. తను ఉన్నప్పుడు ఎలా ఉండేదో ఇప్పుడు కూడా అలాగే ఎక్కడి సామానక్కడ సర్ది నీటిగా ఉంది. ప్రశంసపూర్వకంగా మెచ్చుకోలుగా చూసిందో క్షణం భర్త వైపు. పిల్లలిద్దరూ ఆమె చీర చెంగిళ్ళు బిగ్గరగా పట్టుకుని మమ్మల్ని వదిలిపెట్టి ఇన్నాళ్ళు నువ్వెక్కడికెళ్ళావు మమ్మీ అంటూ నిలదీశారు. సుధా, ఎవరితో ఏం చెప్పకుండా ఎందుకెళ్ళావు? ఇన్నాళ్ళు ఎక్కడున్నావు? ఏమైపోయావు సుధా? సంతోషంతో మాటలు తడబడుతుంటే ఆర్ద్రస్వరంతో అడుగుతూ భార్యకి దగ్గరగా వచ్చాడు. నిండుగా నవ్వుతున్న సుధా మోకాళ్లపై కూర్చొని పిల్లలిద్దరినీ రెండు చేతులతో దగ్గరకు తీసుకుని వాళ్ళని ముద్దులతో ముంచెత్తుతూ భర్తని మనసారా కంటి నిండా వెలుగు నింపుకొని చూస్తూ, మీరు నా మాట ఎప్పటికీ వినరని ధైర్యంతో తెగించేసి ఢిల్లీ వెళ్ళిపోయి కరోల్ బాగ్లో ఉంటున్న నా బాల్య స్నేహితురాలింట్లోనే ఇన్నాళ్ళు జాగ్రత్తగా ఉన్నాను. నా చదువుకు తగ్గ ఉద్యోగం కూడా సంపాదించానక్కడే. ఉద్యోగం చేస్తూనే రాత్రిళ్ళు పెయింటింగ్ ఇన్స్టిట్యూట్లో చేరి రోజుకు రెండు మూడు గంటల చొప్పున ఆరు నెలలు శిక్షణ పొంది ఎన్నెన్నో మెలకువలు నేర్చుకుని సర్టిఫికెట్ కూడా సంపాదించినందుకు నాకెంతగానో గర్వంగా ఉంది. మీకు ఫోన్ చేస్తే వెంటనే వచ్చి మళ్ళీ నన్నెక్కడ ఇంటికి తీసుకెళ్ళిపోతారేమోనన్న భయంతో చెయ్యలేదెవ్వరికీను. పిల్లల్ని మిమ్మల్ని చూడకుండా ఇన్నాళ్ళు నేను ఎలా ఉన్నానో నాకే తెలియదు. ఇంకా ఆగలేను ఆగలేకపోయాను. నేను చేస్తున్న జాబ్ని హైటెక్ సిటీలో ఉంటున్న వాళ్ళ బ్రాంచ్ ఆఫీస్కు ట్రాన్స్ఫర్ చేయించుకొని మరీ వచ్చానండి. నేనిప్పుడు మునుపటి సుధను కాను. నా కాళ్ల మీద నేను నిలబడగల ఆత్మవిశ్వాసంతో ఉన్నాను అంటున్న భార్యని ఆశ్చర్యంగా చూస్తూ రాత్రి నేను నీలిమేఘంతో చెప్పిన విషయాన్ని ఆలకించి వెంటనే తెల్లవారేసరికల్లా నా దగ్గరికి సుధను పంపించింది. ఓ my God లోలోన అనుకుంటూ సంతోషంతో ప్రేమానురాగాలతో దగ్గరికి వెళ్ళి భార్యను హక్కున చేర్చుకున్నాడు ఆనంద్ నిండు మనసుతో. తల్లిని వదిలి వెళ్ళి రవి గబగబా ఫోన్ కలిపి, అమ్మమ్మ, మమ్మీ వచ్చేసింది ఇప్పుడే, నువ్వు తాతయ్య వెంటనే రండి నవ్వుతూ చెప్పి ఫోన్ పెట్టేసి వాళ్ళ అమ్మ బ్యాగ్లో నుంచి పిల్లల కోసం తెచ్చిన రకరకాల బొమ్మలు, ఆట వస్తువులు, చాక్లెట్స్ బయటికి తీయడం గమనించి, నాకు మమ్మీ అన్నీను గోలగోలగా అంటూ ఆనందోత్సాహాలతో పరిగెత్తుకొచ్చారక్కడికి.